Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను షాప్కి వెళ్ళాను. షాప్కి వెళ్ళినప్పుడు గులాబ్ జామ్ మిక్స్ చూసాను. చాలా రోజుల నుంచి చేయలేదు, అందుకే చేద్దామని తీసుకున్నానండి. ఇదైతే seventy five rupees packet, buy one get one అండి. ఇది వన్ ఫిఫ్టీ ఉన్నింది బై వన్ గెట్ వన్. నాకు ఒక్కటి చాలని ఒక్కటి తీసుకున్నాను. ఇలా పిండి అయితే ఉండలు ఉండలుగా ఉండింది. ఫస్ట్ అయితే ఇలా అంతా బాగా నలుపుకున్నాను అనమాట. ఇలా అంతా బాగా నలుపుకుంటూ ఉన్నాను, ఉంటలు ఉంటలుగా ఉంటే. చూడండి, గులాబ్ జామ్ పిండి తినడానికి బాగుంటుంది. కలుపుకొని అంటే నీళ్ళు వేసి కలుపుతాం కదా, అప్పుడు బాగుంటుందండి, అసలు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే నేను పాలు కొద్ది కొద్దిగా, కాచిన పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను అనమాట. బాగా సాఫ్ట్గా ఉంటుంది కదండి, పాలు వేస్తే కొంచెం టేస్ట్ ఉంటుంది, అందుకే ఇలా పాలు వేసి అయితే ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు ఇదైతే మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకొని కొద్దిసేపు తర్వాత ఇలా ఉండలు అయితే చేసుకున్నానండి. ఈ ఉండలు చేయడం భలే కష్టము. చూడండి, ఇలా అయితే ఉండలు చేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ ఇలా వేడి చేసుకుంటున్నాను. ఇంకో పక్క వచ్చేసి షుగర్ సిరప్ రెడీ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఒక కప్పు వాటర్ వేసి ఒక కప్పు నీళ్ళు వేయాలి. ఒక కప్పుకు ఒక కప్పు సరిపోతుంది. ఒక కప్పు అంటే చక్కెర పాకం బాగుండడానికి. ఇప్పుడు ఇలా అయితే ఇవైతే పేల్చుకుంటున్నానండి. చూడండి, బ్రౌన్ కలర్ వస్తే చాలు. కానీ కొద్ది కొద్దిగా అంటే నూనె ఎక్కువ వేడైనప్పుడు కలర్ చేంజ్ అయిపోతాయి కదా, ఇలా అయితే వస్తున్నాయి నాకు. ఇలా అయితే అన్నీ కాల్చుకొని పక్కన పెట్టుకుంటున్నాను అన్నీ. ఇలా ఈజీ వంటకం కదండి ఇది, ఎంత ఈజీగా అయిపోతుంది. ఇది ఇలానే అయిపోతుంది. పాయసం కూడా చాలా ఈజీగా అవుతుందండి. ఈజీ వంటకం అంటే ఇదేనేమో అనిపిస్తుంది. కానీ ఉండలు చేసుకోవడం కొద్దిగా టైం పడుతుంది అంతే, మిగతా అంతా తొందరగా అయిపోతుంది. మీలో ఎంతమందికి గులాబ్ జామ్ ఇష్టం అండి? ఇప్పుడైతే ఇలా కాల్చుకునేసాను. ఇవైతే పక్కన పెట్టుకుంటున్నాను. పిండి కలుపుకున్న దాంట్లోనే వేసుకుంటున్నాను, ఏం ప్రాబ్లం లేదు కాబట్టి, ఏం అవ్వదు కాబట్టి దాంట్లోనే వేసుకున్నాను. మళ్ళీ గిన్నెలు కడగాలంటే కష్టం కదా అని ఇప్పుడు మిగతావి కూడా వేసుకొని పే కాల్చుకుంటున్నానండి.
ఫస్ట్ అయితే నూనె ఎక్కువ వేడైపోయింది కాబట్టి తొందరగా కాలిపోయాయి. ఇప్పుడైతే చక్కెర పాకం రెడీ అవుతుంది. అంటే కొద్దిగా టచ్ చేస్తే బంక బంకగా ఉంటే చాలండి. అంటే పాకము తిరాసాలకు వచ్చినట్టు చూడాల్సిన అవసరం లేదు. పట్టుకుంటే మనకు బంక బంకగా ఉంటే అది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. మా పాప అయితే ఇప్పుడే ఒక రెండు మూడు లేపేసింది ఇలానే. ఇప్పుడు చక్కెర పాకం అయితే వేడి వేడి చక్కెర పాకం దీనిలో వేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. దీంట్లోకి చక్కెర పాకంలోకి యాలకుల పొడి వేసుకోవాలి. నేను యాలకులు పగలగొట్టుకొని వేసుకున్నాను అంతే. ఆ ఫ్లేవర్ ఆ స్మెల్ అనేది వస్తుందిలే ఎలా అయినా అనేసి పొడి అయితే చేయలేదు. రెండు మూడు పొడి అయితే కావు కదండి, అందుకే దాన్ని అలా దబ్బగా చేసి వేసుకున్నాను. ఇప్పుడైతే మా పాప కోసం నేను కప్పు తీసుకొని కప్పులోకి వేసిస్తున్నాను. మా పాప తట్టుకోలేకపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అని వెయిటింగ్ అనమాట. ఇంకా నానలేదు వే, కాసేపు టైం పడుతుంది అన్నా కూడా వినలేదు. ఉన్నీలే మమ్మీ నాకు ఇచ్చే అంటుంది. అందుకే మా పాప కోసం అయితే నేను కప్పులో వేస్తున్నాను. చూడండి ఎలా వచ్చిందో, ఇలా రావాలన్నమాట. చూడండి ఎంత బాగుందో, బాగున్నాయి చూడ్డానికి గులాబ్ జాములు. అంటే అవి నెర్లు చీలాయి కదా, అలా అయితే వచ్చాయి. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. మేము తట్టుకోలేక తొందర తొందరగా ఎక్కువ నున్నగా అంటే మంచిగా రౌండ్ చేయకుండా ఇలా అయితే చేసేసాము. Thank you for watching. Please share, subscribe my channel.